హాయ్ అండి. హైదరాబాదుకు చెందిన హైదరాబాదు వాస్తవ్యులు శ్రీ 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 విజయ్ కుమార్ గారు. ఆయనకి చాలా బాగా నగలు నగా నట్రా వేసుకోవటం చాలా ఇష్టం అట. చాలా చాలా ఎప్పుడు వేసుకుని తిరుగుతూ ఉంటారన్నమాట ఈ నగల్ని. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ నగలన్నీ వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ చూస్తుంటే ఒకసారి నాకేమనిపిస్తుందంటే, వీళ్ళు రాత్రిపూట ఎలా నిద్రపోతారు, ఈ నగలన్నీ ఎక్కడ పెట్టుకుని నిద్రపోతారు, మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత పని వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కనిపిస్తారా అదే నగలతో, లేకపోతే కేవలం బయటికి వెళ్ళేటప్పుడే కనిపిస్తారా అనేది నాకు ఒకటి అనుమానంగా కలుగుతుంది. చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక సర్దార్జీ ఫ్యామిలీ ఉండేది. అఫ్కోర్స్ మాకు తర్వాత ఫ్రెండ్స్ అయ్యారనుకోండి వాళ్ళు. వాళ్ళ అమ్మాయి కూడా నా క్లాస్మేట్ అయింది తర్వాత. అయితే వాళ్ళ ఫాదర్ ఎప్పుడు కూడాను ఆ పగిడి అంటారు కదా, సర్దార్జీలు వేసుకునే ఆ పగిడి అంటారు కదా, అంటే తలపాగా, టర్బన్, అది కట్టుకుని తిరుగుతూ ఎప్పుడు కూడాను ఆయన్ని ఎప్పుడు చూసినా దానిలోనే కనిపించేవాడు అనమాట. నాకైతే కాస్తంత ఉత్సుకత వచ్చేది, నా ఏంటబ్బా ఏంటబ్బా అంటే ఇన్క్విజిటివ్నెస్ వచ్చేది అనమాట. ఏంటబ్బా ఈయన అసలు ఏం చేస్తూ ఉంటాడు, రాత్రిపూట కూడా ఇట్టాగే పట్టుకుని తలపాగా పట్టుకుని పెట్టుకుని నిద్రపోతాడా అని. అంటే నాకు వాళ్ళ అమ్మాయి పరిచయం కానప్పుడు, ఫ్రెండ్షిప్ కానప్పుడు అనమాట ఈ గొడవ. అయితే సన్నగా ఒక సందులో సందు చేసుకుని, మా ఇంటి పక్కనే కాబట్టి మా తలుపులన్నీ మా ఇంట్లో చీకటి చేసుకుని తలుపులు అంటేసి సన్న సందు చేసుకుని రాత్రిపూట అంటే వాళ్ళ వాళ్ళ రూమ్ కనిపించేలాగా ఒక రూమ్ ఉండేదన్నమాట. ఏం చేస్తూ ఉంటాడు చూస్తుంటే రాత్రిపూట ఒక అతను కనిపించాడు. ఇదంతా కనిపించేసి ఇక్కడ ఒక చిన్న ఇంత మూడేసుకుని, ఇక్కడ ఇంత చిన్న మూడేసుకుని కనిపించాడు. ఎవరబ్బా ఈయన, ఎవరో అదే అసలు వాడు కనిపించటం లేదు, కనిపించటం లేదంటే ఆయన ఏదో మామూలు ఆ రోజుల్లో ల్యాండ్ ఫోన్లు, ల్యాండ్ లైన్లు అనమాట. అవి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఆయన గొంతు నాకు వినిపించింది. ఓహో ఈయనే కావాలి అంటే ఏంటంటే ఆ పగిడి తీసేశాడు, ఆ జుట్టు ఏదో ఇక్కడ ఏదో మూట కట్టుకున్నాడు, ఇక్కడ చిన్న మూట ఏదో ముత్యాలమ్మ మూటలాగా ఇక్కడ కట్టుకున్నాడు అనమాట. ఏంటంటే ఇట్లా మనం ఇట్లా ఇలా కట్టేసుకుంటాం కదండి, మొన్న జుట్టు రావట్లేదు పోనీయండి, అయితే అట్లాగనమాట. అయితే ఈ పాపం ఈ పెద్ద మనిషి విజయ్ కుమార్ మరి ఏం చేస్తాడో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఈ ఒకవేళ విజయ్ కుమార్కి పెళ్ళి కాకపోతే మరి ఫేక్ అమ్మాయిలే వస్తారు కదా పాపం. ఈయనకి నగ 5 కిలోల నగలు వేస్తట ఆయన. నేను తమ్నేల్లో పెడతాను చూడండి, 5 కిలోల నగలట పాపం. అసలు ఎందుకు ఇట్లా నగ నట్రా వేసుకుంటారంటే నాకు ఎక్కడో కనిపించిన విషయం ఏంటంటే మెంటల్ డిజార్డర్ అని అనిపించింది అనమాట. అంటే ఏంటంటే చిన్నప్పుడు మనం ఏదైతే చూస్తామో, ఏదైతే మనసు పడతామో అది మనం పెద్ద అయిన తర్వాత మనం కూడా మోజు పడతాం అనమాట. అలా చెయ్యాలి, అలా ఉండాలని. బహుశా చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్, ఎవరో చాలా పెద్దవాడు, చాలా గొప్పవాడు, బాగా నగ నట్రా చేసుకుని తిరిగేవాడిని చూసి ఉంటాడు ఆయన.
అయితే కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం బప్పీ లహరి ఉండేవాడు ఒక music director, Hindi music director. ఆయన కూడా ఇట్లాగే నగలు ఎన్నెన్ని నగలు ఎన్నెన్ని నగలు వేసుకుని, మరి మీరు కూడా వేసుకుంటున్నారు కదండి, అన్ని నగలు వేసుకోనండి. నాకు ఉన్న ఉన్న నగలన్నీ ఒకేసారి వేసుకోను, అప్పుడప్పుడు అప్పుడప్పుడు సరదాగా. అది ఆడవాళ్ళకి ఆడవాళ్ళ సొంతం అనమాట నగలు వేసుకోవటం అనేది. మగవాళ్ళు అనేది ఏంటంటే అది ఒక ఫ్యాన్సీగాను లేకపోతే ఒక ఎక్స్ట్రాడినరీ పరిస్థితుల్లో మాత్రమే అందరూ వేసుకుంటారు. అందరూ చాలామంది వేసుకోరు నగలు, అంత నగలు వేసుకోరు. ఏదో ఒక చిన్న చైన్ వేసుకుంటాడు ఎవరైనా ఒకటి, అంతేగాని అట్లా నగలు వేసుకోరు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరికీ కూడా నా బప్పీ లహరి కూడా ఎవరినో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వేసుకుని ఉంటాడు. అట్లాగే మైకేల్ జాక్సన్ కూడా కొన్ని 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 చోట్ల వేసుకోవటం మనం చూసాం. అయితే చంద్రస్వామి అని ఉండేవాడు ఒక సన్యాసి, పివి నరసింహారావు గారి ఫ్రెండ్ ఆయన. సెయింట్ కిట్స్ దానిలో అనే ఒక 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 కేసులో కూడాను ఇద్దరు కూడాను దోషులుగా నిలబడ్డారు. అయితే ఆ చంద్రస్వామి కూడా ఇట్లాగే నగా నట్రా వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. మరి ఆయన ఎందుకు, ఆయన పట్ల మరి పివి నరసింహారావు గారు ఎందుకు అంత ఆకర్షితుడయ్యాడో మరి మనకు తెలియదు, కానీ ఏదో గొప్ప విషయం ఉంటుంది. ఎందుకంటే పివి నరసింహారావు అంతటి వాడే, అంత మేధావే చంద్రస్వామితో ఒక జతకట్టాడంటే మరి మనకి తెలియదు. ఎందుకు చంద్రస్వామి గురించి నగలు వేసుకుని ఇవన్నీ కూడా నగలు వేసుకుని తిరుగుతూ ఉండేవాడు అనమాట. వీళ్ళని చూస్తుంటే కనుక పాపం నాకు పగవాళ్ళకు కూడా వద్దనిపిస్తుంది. ఎందుకంటే ఇంత బరువుతో వంగిపోతారు, 5 కిలోల బరువు పట్టుకుని ఇట్లా ఇట్లా తిరగాలంటే చాలా కష్టపడతారు వాళ్ళు. రాత్రి మగళ్ళు మళ్ళీ వాళ్ళ మీదే వాటి మీదే ఉంటుంది దృష్టి. ఎవరింటికి వచ్చినా ఇంటికి వెళ్తున్నా కానీ ఎగాదిగా చూడాల్సి వస్తుంది అట్లాగని. అందుకని రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. పెళ్ళి కాకపోతే గర్ల్ ఫ్రెండ్స్, అనేక రకాల మంది గర్ల్ ఫ్రెండ్స్ మారిపోతూ ఉంటారు వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ముందు ట్రై చేస్తారు, ఇతను ఏదో ఇస్తాడా, ఇతని దగ్గర లాగచ్చా అని. అట్లాగూ చాలామంది చాలా రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ ఏంటంటే ఈ విజయ్ కుమార్ అనే సదరు వ్యక్తికి కూడా పాపం ఇట్లాంటిది ఏదో ఒక ప్రాబ్లం ఉండి ఉంటుంది. చిన్నప్పుడు అతను ఎవరినో చూసి ఉంటాడు, ఎవరినో చూసి అట్లాంటి నగలే నేను కూడా వేసుకోవాలని బాగా నిర్ణయించుకుని ఉంటాడు. కానీ తర్వాత ఒక టైం వచ్చిన తర్వాత తనకి తన బిజినెస్లు చేసే వ్యాపారాలు కావచ్చు, చేసేవన్నీ కూడా కలిసి రావటం మూలంగా ఏదో ఆయన కొనుక్కున్నాడు. కానీ చాలా మంచి విషయమే. కానీ ఏంటంటే ఇది ఇట్లాంటి సరదా మాత్రం పగవాళ్ళకు కూడా, మగాళ్ళకి పగవాళ్ళకు కూడా వద్దంటాను. ఎందుకంటే ఇది ఒక మెడకి అవి నగలు కాదండి, అవి గుదిబండ లాంటివి అనమాట. కాబట్టి ఏంటంటే పాపం ఆయన అట్లాగో ఆ సరదాలో ఉన్నాడు. ఎంతో కాలం ఈ సరదా ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఆయన నగ నట్రతో కలకాలం చల్లగా హాయిగా సుభిక్షంగా ఉండాలని మనం కోరుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.